ఇంకా పాతకాలపు స్టైల్, ఇంకా స్టీల్ ప్లేట్లో ఇలాగిస్తారు. ఒకప్పుడు దీని టేస్ట్ ఇంకా బాగుండేదేమో గురు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెజెంట్ వచ్చేసరికి టైం అయితే మార్నింగ్ 6 o'clock అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే స్టార్ట్ అవుతున్నాను. వీడియోస్ ఇవన్నీ ఉన్నాయి అండ్ మా ఫ్రెండ్ ఒకరిని కలవడానికి వెళ్ళాలి. నన్ను నైట్ బయలుదేరిపోదాం అనుకున్నాను, కానీ ఎందుకులే మళ్ళీ ఇంకా నైట్ బయలుదేరడం, పడుకుని పోతే బెస్ట్ అని చెప్పి పడుకుని పోయాను. లేసేసరికి 6 అయింది. ఫట్ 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 రెడీ అయ్యి 6:30 కల్లా స్టార్ట్ అయిపోతున్నాను. సో ఇప్పుడు స్టార్ట్ అయితే మనం ఆల్మోస్ట్ 11, 11:30 కల్లా రీచ్ అయిపోతాం, లైక్ ట్రాఫిక్ గట్టా లేకపోతే. బట్ మధ్య మధ్యలో ఏమైనా టిఫిన్ స్పాట్స్ ఉంటే అక్కడ ఆగి తర్వాత విజయవాడ వెళ్ళిన తర్వాత మన మిగతా కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. 8:30 అవుతుంది. ఏదో మన అరకు ఘాట్ రోడ్ లోకి వెళ్తున్నట్టు ఉంది చూడండి. ఆ మంచి ఎలా ఉందో రోడ్డు మొత్తం. అబ్బా అబ్బా అబ్బా, మామూలుగా లేదు. రోడ్డు అంతా మంచే ఫుల్ గా. సైడ్ అయితే ఇంకా చెట్లు కూడా ఏం కనబడట్లేదు. అదిరిపోయింది. ఈ అరకు ఘాట్ రోడ్ ఎంటర్ అవుతాం కదా, మంచుతోని రోడ్డు మొత్తం కప్పబడిపోద్ది కదా, చాలా ఉందన్నమాట. నాకైతే అరకు వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది విజయవాడ వెళ్తున్నా కూడా. సూపర్. సండే కాబట్టి ఎర్లీ మార్నింగ్ మనకి అంత ట్రాఫిక్ కూడా లేదు. సో చాలా ప్రశాంతంగా ఆ మంచి రోడ్లో అలా వెళ్ళిపోతున్నాను. చాలా బాగుంది డ్రైవ్ ఫీల్ మాత్రం. అసలు జస్ట్ అలా కూర్చొని రిలాక్స్ అవుతూ మంచిగా పాటలు పెట్టుకుంటూ అలా వెళ్ళిపోతున్నాను. సో మాక్సిమం ఫాస్ట్ గా విజయవాడ రీచ్ అయిపోతే ఆకలేస్తుంది, ఏదైనా బ్రేక్ఫాస్ట్ కూడా చేసి మన పనులన్నీ అవగొట్టుకొని త్వరగా మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయిపోదాం. సో చలో గైస్, హైదరాబాద్ లో ఉండిపోయాను ఇంకా. గైస్ విజయవాడ వచ్చేసి మంచి నిద్రమత్తులో ఉన్నాను. మంచిగా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాం. సో గురు లాస్ట్ టైం ఎక్కడికో బిర్యానీ పట్టుకెళ్తాను అన్నావు, బర్గర్ కింగ్ తినిపించేసావు. నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. సో ఈ రోజు ఎలాగైనా సరే నీకు మంచి బిర్యానీ
ఇవాళ కూడా అదే పరిస్థితి అనుకుంటా, చూసుకో మరి 3 అయిపోయింది.
గురు అట్టనమా గురు గురు ఎక్కడికో పట్టుకెళ్తానని చెప్పాడు, బిర్యానీ తినిపిద్దామని చెప్పి ఆల్మోస్ట్ దారిలో ఉన్నాం.
చూద్దాం చూద్దాం చూద్దాం.
నాకు ఇప్పుడు చెప్తున్నాడు వ్లాగ్ స్టార్ట్ చేయి గురు, మనం రీచ్ అయిపోయాం అక్కడికి అని అంటున్నాడు. ఇంతకీ ఎక్కడికి వచ్చాం?
గంగూర్ అదిగో బోర్డు.
ఓ గంగూర్ పాక బిర్యానీ అంటారు అదేనా? ఓకే ఓకే, గంగూరు.
గంగూర్ అదిగో.
గంగూరు అనేది ఊరు పేరు కదా.
ఊరు పేరే.
ఓకే, అందులో పాక బిర్యానీ ఫేమస్.
పాక బిర్యానీ బాగా ఫేమస్. అంటే మనకి గుడ్లు పెడతాయి చూడు కోళ్ళు, ఏది తెల్ల గుడ్లు, ఆ గుడ్లు పెట్టిన కోడి అంటే వెంటనే కొంచెం ఇదిగానే ఉంటది.
ఓకే, అంటే ఏంటి అది ఊరికి చెప్పు గురు, ఫారం కోడ్ అని చెప్పు.
అదే గుడ్లు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ కోడిని ఏం చేస్తారంటే ఫారం కోడి అంటారు, దాన్ని బిర్యానీ చేస్తారు వీళ్ళు.
ఓకే, సో ఇది ఫేమస్ కదా. అమ్మా కార్లు ఫుల్గా ఉన్నాయి.
ఫేమస్
సో మనమైతే ఇప్పుడు ఈ గంగూర్ గురు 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 సో మనమైతే ఈ గంగూర్ పాక బిర్యానీ దగ్గరికి వచ్చాం.
బిర్యానీ అయిపోయింది అంటారేమో చూడు.
ఇక్కడ నార్మల్ గా చాలా పాక బిర్యానీలు ఇవన్నీ ఉంటాయి, బట్ ఇది సిన్స్ 1982 ఇదే ఒరిజినల్. సో మనం ఒకసారి లోపలికి వెళ్ళి అసలు బిర్యానీ ఉందా గురు అడిగావా?
అడిగా ఉందన్నాడు.
ఉందా? సో వెళ్ళి ఒకసారి బిర్యానీ తిందాం. ఇంకేమైనా ఏమేమి దొరుకుతుంది గురు ఇక్కడ?
ఫారం కోడి బిర్యానీ ఫేమస్, చికెన్ బిర్యానీ కూడా దొరుకుద్ది కానీ నార్మల్ది బాయిలర్, కానీ ఫారం కోడి బిర్యానీ ఫేమస్.
ఓకే పదండి వెళ్ళి ట్రై చేసేద్దాం.
సో లోపల మనకి సీటింగ్ వచ్చేసరికి ఇలా సింపుల్ గా ఉంటది, మామూలు సింపుల్ సీటింగ్. భలే యాక్ట్ చేసావు గురు. యాక్చువల్ గా బ్యాక్ సైడ్ మనకి ప్రిపరేషన్ అంతా మనకి ఏది కట్టెల పొయ్యి మీద అవుతుంది.
కట్టలు పోయి
ఒకసారి వెళ్ళి చూసొద్దామా? పంపిస్తారా పంపించరు?
తినేసిన తర్వాత చూపిస్తా.
తినేసిన తర్వాత ఒకవేళ ఉంటే మీకు లాస్ట్ లో తీసి మధ్యలో యాడ్ చేస్తాను, ఓకేనా? సో అది మేమైతే ఆర్డర్ చేసేసాం. ఫారం కోడి బిర్యానీ ఇక్కడ ఫేమస్. సో అదైతే మనం ట్రై చేద్దాం, ఓకేనా? ఒకటే చెప్పావా?
ఆ ఫారం కూడా రెండు చెప్పాను, తిందాం. ఈలోపు ఇంకా ఆకలేసింది అంటే మటన్ కూడా వేసేద్దాం.
నువ్వు ఉన్నావు కాబట్టి ఏదే వచ్చి గురు, పర్లేదులే. సో బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ ఫ్యామిలీ అన్ని కొద్దిగా పాతకాలం కాబట్టి కొద్దిగా సౌండ్ గట్టిగా వస్తూ ఉంటది, కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయండి.
ఆకలేస్తుంది తినేయా.
తినే గురు, నా ప్లేట్లో ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడ చూపిస్తాలే. సో గైస్ మన ఫారం కోడ్ బిజినెస్ అన్నానండి, మనకి ఫారం కోడ్ బిర్యానీ అయితే వచ్చేసింది. మనకి ఇలాగా స్టీల్ ప్లేట్లను అయితే ఇస్తారు. అండ్ అందులో మనకి పులావ్ రైస్ అండ్ ఇక్కడ చికెన్, పక్కన గోంగూర అన్న ఇది లేదన్నా బకెట్ తీస్తారా?
బకెట్ బకెట్
బౌల్ తెస్తున్నారా?
ఓకే.
ఓకే. ఇక్కడ గోంగూర ఇచ్చారు, ఆనియన్, లెమన్ అండ్ ఇక్కడ మనకి రైతా కూడా ఇచ్చారు.
కాదు గురు, భలే అంటున్నావు అన్నా, అది లేదన్నా, అది లేదన్నా.
సో అంటే గుర్తేంటి, లాస్ట్ టైం వచ్చాను, ఆ టైం ఏంటంటే హడావిడి హడావిడిలో తినేసాను. అప్పుడు మనకి డేక్ష పెట్టేశారు, అంటే డేక్ష అంటే అలా కంటైనర్ బకెట్ పెట్టేశారు.
బకెట్
సో అందులో మనకి గ్రేవీ ఉండాలి అండ్ గోంగూర కూడా ఉండాలి. సో ఇప్పుడు మనకి ఇలాగా జస్ట్ ప్లేట్లో వేసేస్తున్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇంకా పాతకాలపు స్టైల్, ఇంకా స్టీల్ ప్లేట్లో ఇలాగ ఇస్తారు, హాస్టల్ ఫుడ్ లాగా అంతే.
అంతే.
అండ్ ఇది మనకి వేడివేడిగా పులావ్ రైస్, అబ్బబ్బబ్బబ్బా. అండ్ ఇది మనకి ఇది ఏంటన్నా చికెన్ గ్రేవీయా? ఓకే, ఇది కట్ట, ఇది చికెన్ గ్రేవీ. అండ్ మనకి పక్కన ఆల్రెడీ గోంగూర వేసేసారు. చికెన్ గ్రేవీ హైలైట్ ఉంటుంది. ముక్కలు ఉన్నాయా? అది ఈ చికెన్ గ్రేవీ కలుపుకొని తినాలి. ఇక్కడ మనకి ఫారం కూడా వచ్చేసరికి ఇలాగ స్కిన్ తోనే, ఇంకా ఫారం కూడా ఇలాగ స్కిన్ తోనే కుక్ చేస్తారు. అండ్ మీట్ కూడా కొద్దిగా టైట్ గా ఉంటది, దీన్ని కొద్దిగా చివి చివిగా ఉంటది, చాలానే చివిగా ఉంటదా?
కొద్దిగా కాదు
అంటే మీట్ కొద్దిగా గట్టిగానే ఉంటది ఇక్కడ ఈ ఫారం కోడిది.
గురు, అలా తుంపకూడదు గురు, అలా తుంపితే అవదు. అంతే, అంత లాగడమే, అలా తుంపలేవు నువ్వు, అంతే.
చెరుకు లాగినట్టు. ఓకే, సో ఫస్ట్ అయితే వేడి వేడిగా ఉంది, ఒకసారి టేస్ట్ చేసేద్దాం. ఆహా, లైట్ స్పైసీనెస్ ఉంది అండ్ దాంతోపాటు ఫ్లేవర్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ స్పైసీనెస్ ఉంది గురు, స్పైసీ ఉంది, లైట్ స్పైసీ కాదు స్పైసీ ఉంది.
స్పైసీ ఉంది,
అండ్ ఇది వచ్చేసరికి పీసెస్ ఇలా నోటుతోనే లాగాలి.
నోటితో కూడా కష్టంగానే అవుతుంది చూసావా?
ఒకప్పుడు దీని టేస్ట్ ఇంకా బాగుండేదేమో గురు. ఫేమస్ అన్నీ అలాగే టైం మారుతున్న కొద్దీ టేస్ట్ మారిపోతూ ఉంటాయి, అంతే కదా గైస్.
అంతే అంతే.
చాలా తక్కువ మంది ఫేమస్ అయిన తర్వాత కూడా టేస్ట్ మెయింటైన్ చేసేటోళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి గోంగూర ఇచ్చారు కదా, ఈ గోంగూర కలుపుకొని ఒకసారి టేస్ట్ చేద్దాం. ఆహా, గోంగూరతో టేస్ట్ బాగుంది గురు, ఉత్తిదానికంటే గోంగూరతో టేస్ట్ చాలా బాగుంది. ఆహా గురు, చికెన్ గ్రేవీ అయ్యవా మనకి ఇచ్చిన చికెన్ గ్రేవీతో తిందాం.
ఇంకొంచెమైనా గ్రేవీ అయినా
గ్రేవీ కొద్దిగా పలచగా ఉంది, చాలు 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 చాలు. ఆహా, గ్రేవీతో అంతేం లేదు, గ్రేవీ పలచగా ఉంది, వాటర్ లాగా, గ్రేవీ అంతేం బాగా. సో గైస్ నెక్స్ట్ వచ్చేసరికి మనం కట్టతో ట్రై చేద్దాం. బా, గోంగూర కట్ట నార్మల్ గా బాగుంటది ఇలా ఇచ్చే దగ్గర. ఒకసారి ఇది కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఆహా, కట్టతో కూడా బాగుంది. నేను గోంగూర కట్ట రెండింటితో బాగుంది. అండ్ దీని లెగ్ పీస్ చూడండి ఎంత పలుచగా ఉందో, ఏదో పేషెంట్ కోడ్ లాగా.
పాపం అది నిజంగానే పేషెంట్, గుడ్లు పెట్టి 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 దాని పని అయిపోయి ఉంటుంది.
ఎంత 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 సన్నగా చిన్నగా. దీని దుమ్ము కూడా చాలా పలుచగా ఉంది.
ఏం దుమ్ము గురు?
దుమ్ము గురు, బోన్ మీరు ఏమంటారు?
ఓ బోనా, బోననే అంటాం, బొయ్క్ అంటాం, బొయ్క్ బొయ్క్ బొయ్క
దుమ్ము అనరా తెలుగులో? ఏమంటావు? బొయ్క
బొయ్క్ అంటారు. అడుగు నీ సబ్స్క్రైబర్ని అడిగి ఏమంటారు?
ఏ బాధ, దుమ్మనరా దీన్ని, దుమ్ములు అనరా మీరు?
సరే అడుగు ఒకసారి.
గైస్ దీన్ని మీరు ఈ బోన్ మీరు ఏమంటారు తెలుగులో కింద కామెంట్ చేయండి. ఏదేదో పేర్లు చెప్తున్నావు ఏంటి, తెలుగులో దుమ్ములనే అంటారుగా. సర్లే ఏదో మా వాళ్ళు చెప్తారులే. ఏంటంటే ఎంత లాగా వచ్చింది, బాగా చివిగా ఉంది. వచ్చేసరికి ఆయిల్ రోస్ట్ చికెన్ పీస్ చూడండి ఎంత నీట్ గా ఫ్రై అయిందో. ఒకసారి ఇది టేస్ట్ చేద్దాం. బా ఇది మెత్తగా ఉంది, అసలు చాలా మెత్తగా చాలా సాఫ్ట్ గా ఉంది. అదేమో గట్టిగా ఉంది, ఇదేమో మెత్తగా ఉంది.
డీప్ రోస్ట్ అయినా కూడా దాంట్లో చూసావా నీకు నూనె లేదు, నూనె.
ఏం లేదు, డీప్ రోస్ట్ చికెన్ బాగుంది. ఆహా. సో గైస్ ఇప్పుడు తినేసి బయటకు వచ్చేసాం. అసలు ఆ బిర్యానీ కుకింగ్ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది, అది కుకింగ్ ప్లేస్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అడగాలి పర్మిషన్. మన కుకింగ్ ప్రాసెస్ అంతా ఇలాగా కట్టెల పొయ్యి మీద జరుగుతుంది. బిర్యానీ అంతా లోపల మామూలు వేడిగా లేదు. అండ్ ఇక్కడ మనకి బిర్యానీ రెడీ అవుతుంది. ఇదిగో చూసారు కదా. సో అలాగా కట్టెల పొయ్యి మీద అయితే ఇక్కడ కుకింగ్ అంతా జరుగుతుంది. అది సంగతి. గైస్ గంగూరు పాక బిర్యానీ అయితే, అదే ఫారం కోడ్ బిర్యానీ అయితే తినేసాం. ఇది ఫుల్ ఏంటంటే ఫుల్ మాస్ స్టైల్ బిర్యానీ అనమాట. మంచిగా మంగేసి తినేస్తే సెట్.
మాస్ కాదు, ఊర మాస్.
అబ్బా దీనమ్మ ఓరా మాస్ అంట. సో నిజంగానే ఓరా మాస్ లా ఉంటది. మంచిగా మాస్ పీపుల్ కి బాగా నచ్చుతుంది, క్లాస్ పీపుల్ కి అంత ఎక్కదు. బట్ బాగా వేసేటోళ్ళకి అయితే మంచి ముక్కలు లాక్కుండా లాక్కుండా తినడానికి బాగుంటది. గురు ప్రైస్ ఎంత గురు ఒక బిర్యానీది?
180 రూపాయలు మాత్రమే.
180 రూపీస్ అంట ప్రైస్. సో పర్లేదు, ఓకే ట్రై చేయొచ్చు ఎప్పుడో ఒకసారి. కానీ ఎప్పుడో ఒకసారి, డైలీ తినే బిర్యానీ కాదు.
ఎప్పుడో ఒకసారి, అది డైలీ తినే బిర్యానీ కాదు అది.
డైలీ తింటే షెడ్డే. ఇంకా ఇప్పుడు తినేసాము. మాబు బ్రో ఎక్కడో డిమార్ట్ అంటున్నాడు, పక్కన డిమార్ట్ ఉంది, డిమార్ట్కి వెళ్ళాలంటున్నాడు. ఎన్ని చిప్స్ ప్యాకెట్లు ఎందుకు గురు? ట్రాలీ నిండా చిప్స్ ప్యాకెట్లు పెట్టేసావు.
రోజు గంట కూడా తింటారు.
ఇప్పటికే మనల్ని వేసుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ వేసుకునేవక. చెప్పు దేనికో చెప్పు.
మొన్న నువ్వు నా కోసం ఇప్పుడు నువ్వు ఎలాగైతే తిరిగావో పాపం అందరూ తిరగలేకపోతున్నారు,
చిప్స్ కోసమా నువ్వే తీసుకెళ్ళి పెడుతున్నావు, అది కరెక్ట్ పద్ధతి.
అందుకోసం
మనం ఆ వీడియోలో దొబ్బిన తర్వాత మనం వెళ్ళి తీసుకోవడం కాదు, మనమే పెట్టాలని చెప్పేసి మన ఊళ్ళో చేంజ్ వచ్చింది. చూసారా వీడియో వల్ల ఎంత హెల్ప్ అయిందో మీకు కూడా. That's good Guru,
నీ వల్లే జ్ఞానోదయం అయింది bro.
thank you.
మౌళేంద్ర
ఫోన్లే నా వల్ల ఒకలైనా మారారు. సో మొత్తం ట్రాలీ నిండా చిప్స్ పట్టుకెళ్తున్నాడు. అదే బ్రింగ్ your bag ఏదో ఉంది కదా షాప్ లోనే, అది చేయడానికి. గురు మొత్తం ట్రాలీ నిండా చిప్స్ ప్యాకెట్లు నింపేశావు. టోటల్ ఎన్ని చిప్స్ ప్యాకెట్లు వచ్చాయి గురు?
ఎందుకు గురు చూపు? చెప్పు గురు, చెప్పు గురు.
జీరో.
జీరోనా? అదేంటి?
పక్కెళ్ళి ఆడుకోమన్నాడు.
యాక్చువల్గా ఏంటంటే కొన్ని 1+1 ఆఫర్లు, కొన్ని 15 రూపీస్ 10 రూపీస్ ఆఫ్ ఇస్తారు కదా డిమార్ట్ వాడు. చాలా మంది ఇక్కడ తీసుకొని బయట అమ్మేస్తున్నారని చెప్పి బల్క్ లో ఇవ్వడం మానేశాడంట. సో మనోడు మొత్తం ట్రాలీ నిండా చిప్స్ ప్యాకెట్లు పట్టుకెళ్ళాడు. సార్ సారీ సార్, బల్క్ లో ఇవ్వట్లేదు సార్, వెళ్ళిపోండి సార్ అన్నాడు. అంతే, ఇంకా ఏం చేయలేక ట్రాలీ అక్కడే వదిలేసి రెండు చేతులు ఊపుకుంటూ వచ్చేసాం.
అయినా ప్రాబ్లం లేదు, మా విజయవాడలో మెట్రో ఉంది, మెట్రో హోల్సేల్. వాడు దీనికన్నా బాగా ఇస్తాడు.
ఓకే, ఏదో మనం లైఫ్ లో ఒకటి జరగకపోతే ఇంకో దాని గురించి మనం మైండ్ మేకప్ చేసేసుకోవాలి, లేకపోతే బాధపడతాం. అదే అంటే నువ్వు అనుకున్న ఫౌండేషన్ లైక్ కాదు మాయా, జస్ట్ ఇది అయిపోయింది నెక్స్ట్ దీని.
మేకప్ అంటే ఏది? ఓ ఓకే ఓకే. మేకప్ లో ఎంత నాలెడ్జ్ లేకపోతే నువ్వు ఫౌండేషన్లు ఇవన్నీ చెప్తావు గురు.
అవును దీనమ్మా, ఆ మేకప్ మీద లేదు గురు, మైండ్ మేకప్ మీద ఉంది గురు. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే బెటర్ అనేసి అది మైండ్ మేకప్ చేసేసుకుంటాను నేను. అదనమాట. ఇంకెక్కడో తీసుకుంటారంట, అక్కడికి వెళ్దాం ఫస్ట్. ఏదో మెట్రోకి వచ్చాడంట, మొత్తం నింపేశాడు మళ్ళీ చిప్స్ ప్యాకెట్లు.
15
గురు ఇవన్నీ ఎత్తాడా ఎత్తాడా, ఇది కూడా ఆపేయమంటాడా?
ఇది పక్కాగా ఇస్తాడు.
ఓకే, ఇది బిజినెస్ పీపుల్స్ కోసం అంట.
18
సో ఇక్కడ హోల్సేల్ ప్రైజులకి అన్ని దొరుకుతాయి, అందరు బిజినెస్ వాళ్ళు వస్తారు. కార్డు లేకపోతే ఎంటర్ చేయరట.
కార్డు కూడా మాది కాదు, ఇదిగో ఇంది.
కార్డు ఈ పెద్ద మనిషిది. సో గురు నెక్స్ట్ నీ కార్డు వస్తుందిగా.
యాజ్ ఏ బిజినెస్ మ్యాన్ కాబట్టి. ఏ నాకెందుకు ఇస్తారు నువ్వు?
నువ్వు బిజినెస్సేగా ఇప్పుడు, షవర్మా కూడా బిజినెసే గురు.
నార్మల్ పీపుల్ నేను, అది మరి చిన్న బిజినెస్.
నెక్స్ట్ మాబు కార్డుతో వద్దాం, ఆ తర్వాత కుదిరితే అంత బాగుంటే నా కార్డు మీద వద్దాం. కానీ తినిన తర్వాత డ్రింక్లు ఏమొద్దని ఇదేదో సుగంధి క్రష్ అంట ఇప్పించాడు.
సుగంధి క్రష్, సుగంధి వేర్లతో చేస్తారు.
ఏంటి గురు స్పెషాలిటీ?
ఇది చాలా ఔషధమైన,
వద్దు వద్దు వద్దు, ఏదో ఏదో ఔషధం అన్నావు చాలు, అంతవరకు చాలు. బాగుంది గురు, బాగుంది.
చాలా బాగుంది బ్రో. కూల్ డ్రింక్స్ తాగకూడదు బ్రో.
కోకు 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 థమ్స్అప్ వదలండి, సుగంధే పట్టుకోండి.
కోక్ అది ఎక్కడే దొరికింది మాకు, ఎక్కడే దొరికింది.
ఇక్కడే దొరికింది ఈ షాప్లోనే, ఇంకెక్కడ దొరకదా? ఇది ఏ ఏరియా బ్రో? అయితే
చూడాల మెట్రో మెట్రో
మెట్రో లైన్లోనే ఇక్కడ ఏదో ఒక షాప్ దగ్గర ఆగాము, ఇక్కడ దొరుకుతుంది. బాగుంది గురు.
నైస్.
సో గైస్, మన ఫుడ్ క్యాప్టెన్ కూడా వెళ్ళిపోయాడు. నేను కూడా ఫైనల్ గా రూమ్ కి వచ్చేసాను. మార్నింగ్ నుంచి అసలు నిద్ర కూడా లేదు. సో హైదరాబాద్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అసలు పడుకోలేదు, ఫుల్ గా ఎడిట్ చేసి స్లీప్ చేయాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And then bye and cheers guys.